హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను ఒక కొత్త న్యూస్ అయితే చెప్తాను. కానీ కొత్తదేం కాదు, ఇది పాతదే అనుకుంటాను. ఎందుకంటే మేము చిన్నప్పుడు కూడా వీటిని వేయించుకొని మరీ తినేవాళ్ళము. ఇవి ఏమిటి, ఎందుకు తినేవాళ్ళు అనేది అయితే అప్పుడు తెలీదు. ఇప్పుడు చెప్తూ ఉన్నారు ఇది చాలా మంచిది అని చెప్పి. చింతగింజలండి, ఈ చింతగింజలు తెలుసు కదా అందరికీ. చూడండి, ఇవి చింతగింజలు. వీటిని నేను బాగా వేయించేసానండి. బాగా వేయించేసి, అంటే మామూలుగా మూకుట్లో వేసి బాగా వేయించేసుకున్నాము. బాగా నల్లగా వేయించిన తర్వాత వీటిని ఒకరోజు నానబెట్టేసామనుకోండి. నానబెట్టిన తర్వాత దీంట్లోని పైన తొక్కు తీసేసుకుంటే మనకు ఈ విధంగా వస్తాయి. చూసారా? పైన తొక్కు తీసేసి నానబెట్టిన తర్వాత ఒక 24 అవర్స్ నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత పైన తొక్కు తీసేస్తే ఈ విధంగా గింజలు అయితే వస్తాయండి. దీన్ని మనము అలాగే తినచ్చు. పొళ్ళు లేని వాళ్ళు కొంచెం మిక్సీకి వేసేసుకొని ఆ పేస్ట్ తినేయండి. అర్థమైందా? పొళ్ళు లేవనుకోండి వాళ్ళకి కష్టమవుతుంది. పొళ్ళు లేని వాళ్ళు కొంచెం మిక్సీకి వేసేసుకొని తిన్నారంటే అంత మంచిదంట. మేము చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళము, ఈ చింతగింజల్ని నిప్పుల్లో వేసి కాల్చుకొని తర్వాత నానబెట్టుకొని తినేవాళ్ళం. నిజంగానే చిన్నప్పుడు మా అవ్వ వీళ్ళందరూ చేసేవాళ్ళు. చింతకాయలు కాలం వచ్చినప్పుడు చింతపండు వలుస్తారు కదా, అప్పుడు ఈ గింజల్ని ఏం చేసేవాళ్ళు అంటే బాగా నిప్పుల్లో కాల్చేసేవాళ్ళు. కాల్చేసి తర్వాత దాన్ని పగలగొట్టుకొని నానబెట్టేసి మాకు పెట్టేవాళ్ళు. అప్పుడు ఏదో ఒక పలహారంగా తినేవాళ్ళం అంతే. కానీ ఇప్పుడు ఇది అంత మంచిదంటండి. అంటే మాకు తెలీదు సైన్స్ పరంగా ఇది ఇంత ఉందని చెప్పి, కానీ అప్పుడు తినేవాళ్ళము. ఇప్పుడు ఇది చెప్తూ ఉన్నారు, మన కాళ్ళు నొప్పులు ఉంటాయి కదా, మోకాళ్ళు నొప్పులు, మోకాళ్ళు ఏదైనా ఎక్కడైనా కీళ్ళ నొప్పులు వాళ్ళకందరికీ ఈ చింతగింజలు జ్యూస్ కానీ పేస్ట్ కానీ ఈ విధంగా తినే ఇది ఉంటే ఇట్టే తినేయొచ్చండి. ఏం అవసరం లేదు, ఇంకా డైరెక్ట్గా మనం తీసుకోవచ్చు. బాగుంటాయి, మామూలుగా ఉంటుంది, అంత పెద్ద టేస్ట్ ఏమి ఉండదు, జస్ట్ నవ్వులుకొని తినేసేదే. అలాగే రోజు ఒక 10 గింజలు తింటే చాలండి. రోజు ఒక 10 గింజలు కానీ తిన్నారంటే మీకు మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అవన్నీ లేకుండా పోతాయండి.
ట్రై చేసి చూడండి. ఈ విధంగా గింజల్ని బాగా వేయించేసుకోండి. బాగా ముక్కుడులో వేసి బాగా నల్లగా వేయించాలి. వేయించిన తర్వాత నానబెట్టుకోండి. ఒక్కరోజు నీళ్ళల్లో బాగా నానబెట్టండి. నానబెట్టిన తర్వాత ఈ విధంగా గింజలు అయితే పైన పొట్టు తీసేసుకొని సపరేట్ చేసేసుకొని మనము వీటిని తీసుకోవడమే. అదే పొల్లు లేని వాళ్ళకి చెప్పానుగా, మిక్సీకి వేసుకొని పేస్ట్ అయితే ఒక 2 స్పూన్లు తినేయండి. ప్రతిరోజు ఈ విధంగా తీసుకోండి, చాలా మంచిది హెల్త్కి. ఇది మాకు తెలియకుండానే మేము చిన్నప్పటి నుంచి తింటా వచ్చాము. ఇప్పుడు ఇది ఎక్కువగా చెప్తూ ఉన్నారు కాబట్టి నేను వీడియో తీస్తున్నాను కాబట్టి మీకు తెలియాలా అని చెప్పి నేను ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఈ వీడియో నచ్చితే యాజ్ యూజువల్ ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్.